ఓం శివాయ నమ ఓం కార్తీక దామోదరాయ నమ కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయము చాతుర్మాస వ్రతము మునిజనులారా చాతుర్మాస వ్రతమును గురించి సవివరంగా వివరిస్తాను వినండి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సన్నిధికి దేవముని నారదుడు వచ్చి వినయ విధేయతలతో భక్తి ప్రపత్తులతో తన ముకుళిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు శ్రీహరి చిరునవ్వులు లక్కిస్తూ నారదా క్షేమమా అని ప్రశ్నించాడు త్రిలోకాలు ఎలా ఉన్నాయని అడిగాడు మునులు జనులు సత్కర్మలతో సత్ప్రవర్తనలతో అలరారుతున్న వివరాలు అడిగాడు హే ముకుందా లక్ష్మీ వల్లభా లోక సంరక్షక నీ వెరుగని విషయాలు ఏమున్నాయని నేను వివరించగలను అయినా నీవు చెప్పమంటున్నావు కనుక విన్నవిస్తున్నాను లోకమున నరులు ఎవరి తీరిన వారు మసలుకుంటున్నారు విద్యుక్త విధుల పట్ల శ్రద్ధ చూపకున్నారు పుణ్యవ్రతాలు చేయువారు సైతం వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయడం లేదు పరనింద అహంకారము పెచ్చి పెరిగాయి మధు మాంసాదులు నిషిద్ధ ఆహారాల పట్ల మోజు కలిగి హింసలకు దుష్కృత్యాలకు పాల్పడుతున్నారు అట్టివారిని సముద్ధరించి కాపాడుము అని సమస్తాన్ని వివరించాడు నారదుడు అంతా శ్రీ మహావిష్ణువు లోక సంరక్షణార్థము ధర్మ సముద్ధరణ కోసము లక్ష్మీ సమేతుడై భూలోకానికి వచ్చి పుణ్యక్షేత్రాలు పుణ్యతీర్థాలు ఋషి ఆశ్రమాలు తిరుగుతున్నాడు వృద్ధ దంపతుల రూపంలో ఉన్న లక్ష్మీ నారాయణలను నిరసించేవారు కాగా గౌరవించి అతిథి మర్యాదలతో ఆదరించేవారు మరికొందరు వీరి ఉనికినే పట్టించుకోక వారి వారి కార్యక్రమాల్లో లీనమై ఉండేవారు మరికొందరు ఇలా ప్రజలు పలు రకాలుగా మసలు చూచిన చూసిన రమా మాధవుడు ఋషి వాటికలు చూచేటందుకు బయలుదేరాడు అలా వారిని సందర్శిస్తూ నైమిషారాణ్యానికి వచ్చారు సూత సౌనకాదులు వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించగా వారిలో జ్ఞానసిద్ధుడనే యోగేంద్రుడు హృషికేశ మాధవ మధుసూదన హే పుండరీకాక్ష మీ రాకతో మేము మా ఆశ్రమము ధైన్యత్వం చెంది తరించాము చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ లోకాలు అతలాకుతలమై సత్కర్మలకు దూరమై ధర్మగ్లానికి లోనవుతున్నవి హే లోకరక్షక లోకాలు తరించే మార్గము ఉపదేశించు అని వేడుకున్నాడు జ్ఞానసిద్ధ కోరవలసిన కోరికనే కోరావు లోకోద్ధారణే ధ్యేయంగా నేను శ్రీలక్ష్మి దిగి దిగివచ్చాము లోక శ్రేయస్సే ధ్యేయంగా గల నీకు రెండు వరాలను అనుగ్రహిస్తున్నాను కోరుకోవలసింది అన్నాడు శ్రీహరి దేవదేవ ప్రాపంచిక వ్యామోహాలకు అతీతంగా మసల లేకున్నాము పరందామా నీ అందే మనస్సు ఉండునట్ల అనుగ్రహించవలసిందని వేడుకున్నాడు అనుగ్రహిస్తాను రెండవ వరం కోరుకోవలసిందన్నాడు దురాచారము పాపకర్మలు స్వార్థ చింతనలు ప్రజలలో పెచ్చు పెరుగుతున్నాయి అవి తొలగి ప్రజలు ధర్మ చిత్తులై మసలు కొనగల రీతిని కొనసాగించగల వ్రతాన్ని అనుగ్రహించు లోకరక్షక అని ప్రార్థించాడు జ్ఞానసిద్ధుడు అందుకొక వ్రతాన్ని అనుగ్రహిస్తాను దీనివల్ల ప్రజల్లో జాగరూకత నిశ్చలత నిర్మలత కలుగుతాయి ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు నాలుగు నెలలు లక్ష్మీదేవి సహితం నేను ఆ పాలకడల్లో శయనించి ఉంటాను నాకు నిద్రా సుఖాన్నిచ్చే ఈ కాలం ప్రజలు మెలకువగా మసలుకోగలనందుకు ఈ వ్రతం తోడ్పడుతుంది ఇది నాకు ప్రీతిదాయకమైన వ్రతం నియమనిష్టలు అనుసరించి ఈ నాలుగు నెలలు చేయు చాతుర్మాస వ్రతం వల్ల పాపములు నశించి తరించగలుగుతారు జరాభారం ఆరోగ్య భంగం ఆదిగా గల జన్మబాధలు ఉండవు పుణ్యప్రదమైన ఈ వ్రత దీక్షితులు ఆషాఢశుద్ధ దశమి నుండి సాకము ఆ తదుపరి నెలకు శ్రావణశుద్ధ దశమి నుండి పెరుగు అటుపై భాద్రపద దశమి మొదలు పాలు ఆ పై నెలకు అనగా శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విడిచిపెట్టాలి క్రమక్రమంగా నే చెప్పిన ప్రకారము ఒక్కొక్క పదార్థాన్ని విడిచిపెడుతూ నియమిత ఆహారం తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ నాలుగు నెలలు భక్తి తత్పరులైన సేవించిన వారికి ముక్తిని అనుగ్రహిస్తాను నాకు నిద్ర మెలకువ సుషుప్తి అవస్థాత్రయములు లేవు వీటికి అతీతుణ్ణి భక్తుల నిద్ర పరిశీలనే నా నిద్రావస్థ కనుక జ్ఞానసిద్ధ నేను ఈ నాలుగు నెలలు నిద్ర నెపంతో శయనించిన భక్తి గలవారిని పరిశీలిస్తూనే ఉంటాను త్రికాలములందు స్తోత్రము చేయవారికి నిశ్చల చిత్తంతో క్రమం తప్పకుండా నన్ను పూజించి వారికి నేను ప్రసన్నుడును అవుతాను అని ప్రబోధించి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పాన శయనించాడు పాపులు దుర్మార్గులు ఈ వ్రతం వల్ల సద్వర్తన్లు అవుతారు అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు ఈ వ్రతాన్ని నిందించిన నిరసించిన గోహత్య మహాపాతకాన్ని జన్మ జన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు అని అంగీరసముని వివరించాడు కార్తీక పురాణం పంతొమ్మిదవ రోజు పారాయణ భాగము చాతుర్మాస వ్రతం అధ్యాయము సమాప్తం హరహర మహాదేవ శంకర